హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ చింతపండు బజ్జీలండి. మీరు ఎప్పుడైనా ఇవి తిన్నారా? చాలా బాగుంటాయండి. లోపల స్టఫింగ్ చింతపండు పెడతానండి, చాలా బాగుంటాయి. మాకైతే ఇక్కడ ఫుల్ వర్షం అండి. మా పిల్లలు వేడివేడిగా ఏమైనా కావాలి అని అడిగారు. నేను ఇలా బజ్జీలు వేసి ఇచ్చానండి. ఈ వర్షానికి మీరేం తింటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవైతే చాలా బాగా వచ్చాయండి. చూసారా, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. ఇప్పుడైతే మనం వీటిని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కొన్ని నీళ్ళు తీసుకొని అందులో కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. మరొక బౌల్ తీసుకొని అందులోకి మనం శనగపిండిని యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత సరిపోతుందో అంత యాడ్ చేసుకోండి. కొలతల ప్రకారం అయితే ఒక కప్పు, మీరు ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటారో అదే కప్పుతో పావు కప్పు బియ్య పిండిని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు కొంచెం బియ్య పిండిని కూడా యాడ్ చేసేసుకున్నానండి. కొంచెం వాము తీసుకొని అరచేతిలో క్రష్ చేసుకొని వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఒక స్పూను కారం, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా సాల్టు, చిటికెడు సోడా ఉప్పు వేసుకోండి, మంచిగా వస్తాయి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. మనం ఆయిల్ పిండికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. మనం ఇందులోకి ఆయిల్ వేయడం వల్ల బజ్జీలు అనేది బాగా పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మంచిగా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మనం దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలా ఉండాలండి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా కూడా ఉండకూడదు. చూసారా, ఇలా రిబ్బన్ లాగా పడితే పర్ఫెక్ట్గా మనకి పిండి రెడీ అయిపోయినట్టేనండి. ఒకవేళ మీకు పల్చగా ఉన్నట్టు అనిపిస్తే మరో ఇంకొక స్పూన్ పిండి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి గుజ్జుని ఇలా చేసుకోవాలండి. ఇందులోకి ఒక స్పూను జీలకర్ర యాడ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ పిండిలో వామ్ యాడ్ చేశాను కదా, ఇలా లోపల స్టఫింగ్కి జీలకర్ర యాడ్ చేస్తున్నాను. టేస్ట్ సరిపడా సాల్ట్, రెండు స్పూన్లు శనగపిండిని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మంచిగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మిర్చిని మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని లోపల దీన్ని స్టఫింగ్ పెట్టుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయిందండి పెట్టేది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. చూసారా, ఒక్కొక్క బజ్జీని ఇలా ముంచుకొని తీసేసుకోవటమేనండి. మనం బజ్జీలు అన్నీ ఇలా వేసిన తర్వాత మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మంచి కలర్ వస్తాయి. చూసారా, మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి. మనకి ఇలా వస్తే సరిపోతుందండి. ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగిలిన మిర్చీని కూడా ఇలానే బజ్జీలుగా వేసేసుకోవడమేనండి. బజ్జీలు అయితే మనకి రెడీ అయిపోయాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, భలే వచ్చాయండి బజ్జీలు అయితే. వేడి వేడిగా ఉన్నాయండి. మా పిల్లలు తింటున్నారు. వాళ్ళు మాకు మసాలా బజ్జీ కావాలి మమ్మీ, మధ్యలోకి ఉల్లిపాయ పెట్టివ్వవా అని అడుగుతున్నారండి ఇక్కడ. ఓకే అని చెప్పేశాను. నేను ఒక ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఇలా బజ్జీలను యాడ్ చేసుకొని మధ్యలో ఘాట్లు పెట్టుకొని మనం కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పెట్టుకోవాలండి. పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని నేను పల్లీలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చిటికెడు ధనియా పౌడర్ వేసుకోండి. మీరు కావాలంటే కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. ఇది పిల్లలకు కాబట్టి నేను సింపుల్గా ఇలా చేసేస్తున్నాను. పైనుంచి కొంచెం కొత్తిమీర కూడా ఇలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని పైన ఇలా పిండేసుకోండి. చాలా బాగుంటుందండి. వాతావరణం వర్షం పడి చాలా చల్లగా ఉందండి. వేడి వేడిగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగా కుదిరినాయండి. టేస్ట్ మటుకు సూపర్గా వచ్చినాయండి. ఒకసారి మీరు కూడా ఎప్పుడు ఈ చింతపండు బజ్జీలు తిని ఉండకపోతే ఒకసారి ఇలా తిని చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.